ప్రజా ప్రతినిధులు, అధికారులు సమన్వయంతో పనిచేస్తేనే అభివృద్ధి సాధ్యపడుతుందని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ పేర్కొన్నారు. గురువారం క్యాంప్ కార్యాలయంలో ఆయన జిల్లా అధికారులు, ఉద్యోగులు, పార్టీ శ్రేణులు మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలను అందజేసి విజయోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి పుట్టా మహేష్ మాట్లాడుతూ అందరి సమిష్టి కృషితో ఏలూరు పార్లమెంటరీ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అత్యద్భుతంగా ఉంచడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఏదైనా సమస్యలు గానీ ఇబ్బందులు గానీ ఉంటే నేరుగా సంప్రదించాలని ఆయన సూచించారు. అభివృద్ధి పదంలో పరుగులెత్తే విధంగా అధికారులు సహకరించాలని ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ పిలుపునిచ్చారు.
ఏలుతున్న రౌడీల రాజ్యమా, శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపే క్యాంటీన్లు కూల్చితే నిరుపేద కడుపు కన్న మందదే. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు భల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహమో, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘమో. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. అన్యాయమైన కేసు పెడితే నిలువలేదుగా, మేఘమడ్డు నిలిచి సూర్యుడునే గెలవలేదుగా. న్యాయమైన తీర్పుని మీరిన్నరు కదా, రేపు తూర్పున ఉదయించేది చంద్రుడే కదా. పసుపు రాసుకుంటది ప్రతి గడప, పండగొస్తది ప్రతి ఇంటి నొదలక. కళ్ళ చూస్తదిలే మీ కను పాప, కనికరిస్తాం ప్రతిపక్షం అనక. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని గర్జించి దూకినడు చల్. ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహమో, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘమో. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై. ఓరమి సమ్మెని పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.